సిద్ధమైన వాళ్ళందరూ కూర్చోండి.
గోరింట పూచింది కొమ్మ లేక చేత గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూచింది మొగ్గ తొడిగింది.
వాళ్ళు ఇవాళ పాట మొత్తం పాడతారని భయపడతారు. ఏం కాదు పాడు.
నీ కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుంది. మామిడి చిగురెరుపు మంతెన పువ్వెరుపు మనులన్నింటిలో మామిడి చిగురెరుపు మంతెన పువ్వెరుపు మనులన్నింటిలో మాణిక్యం ఎరుపు. సందే వెన్నెల్లోన సాగే మబ్బెరుపాల చేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే చేయంతా అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూసింది కొమ్మ లేకుండా మురిపాల చేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు పాపిష్టి కళ్ళల్లో.
మైక్ బంద్ చేయమను.
చేతుల నిండా.
తీయండి కొంచెం.
మేడం లేదు, అందరూ.
ఏ సార్లకు వాళ్ళ మేడం లేదా ఫోకస్ ఉంటుంది. రమ్మనాలే మీ సార్ని కూడా.
కనపడుతుందా?
మరి అది రౌండ్గా లేకపోతే తెలుసు. ఇక మీరు పెట్టుకున్న వాళ్ళు ఇట్లా చూపిస్తే మేము ఎట్లా చూపించడం?
కూర్చోండి మేడం.
ఇవాళ మంచిగా
నువ్వు ఉండాలిరా, నువ్వు అటుపక్క ఉంటా.
లేపుతారా తీస్తారా పొమ్మంటారు.
పాములు వెనుక మేడం.
మేడం వసంత మేడం ఇటు రారు ఒకరు, ఇక్కడ రారు, ఇక్కడ రారు ఒకరు గ్యాప్.
వసంత మేడం ఇటు చూడండి.
మేడం అనిత మేడం ఎవరు కూర్చోవాలన్నా కూర్చోరు.
ఏనా అనిత మేడం కనబడతలేరు, మీరు కనబడతలేరు.
హలో, ఒక 5 నిమిషాలు ఆగు, నేను చేపిస్తాను.
అమర్నాథ్ అన్న, ఓకే రైట్.
అయ్యో మేడం, అనిత మేడం ఇటు చూడండి. వసంత మేడం
లేకపోతే ఆ 4 కుర్చీలు వేసుకొని కూర్చొని ఉంటా. కొంచెం ఛార్జింగ్ ఉందా?
నాది కాదు.
ఈరోజు PRTU TS Jagtial జిల్లా శాఖ మహిళా విభాగం ఆధ్వర్యంలో గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నాము. దానికి ముఖ్య అతిథిగా మన Jagtial urban MEO Chandrakala madam గారు, అదేవిధంగా రూరల్ ఎంఈఓ గాయత్రి మేడం గారు మరియు మిగతా పీజీహెచ్ఎంలు, మా పిఆర్టీ మహిళలందరూ ఇక్కడ ఉన్నారు. మరి గోరింటాకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము ఇక్కడ వేడుకలు జరుపుకుంటున్నాము. గోరింటాకు విశిష్టత ఏమిటంటే అసలు ఎందుకు పెట్టుకోవాలి అంటే, మనము ఎండాకాలం తర్వాత వర్షాకాలం మనకి స్టార్ట్ అవుతుంది. అప్పుడే మనకు ఆషాఢ మాసం వస్తుంది. ఆషాఢ మాసంలో ఎక్కువగా వేడి నుండి మళ్ళీ మనకు చల్లబడేసరికి రోగాల బారిన ఎక్కువ పడుతున్నాం కాబట్టి గోరింటాకు పెట్టుకుంటాము. మరి ముఖ్యంగా మహిళలకు ఇది ఆరోగ్యంగా కానీ అందంగా కానీ ఇది మనకు సహాయం చేస్తుంది. మరి ఈ గోరింటాకును చూసుకున్నట్లయితే అది ఆకు కానీ దాని కాయ కానీ మనకి ఒక ఔషధంలాగా పనిచేస్తుంది. గోరింటాకు మహిళలకి గర్భాశయంలో ఉన్న మనకి ఏదైనా డిసీజెస్ రోగం వచ్చినప్పుడు కూడా దీన్ని మనకు ఇక్కడ ఉండే అరచేతికి ఉండి ఆడవాళ్ళకి గర్భాశయంలో ఉండేదానికి కనెక్షన్ ఉంటుంది కాబట్టి మనం పెట్టుకున్నప్పుడు చల్లగా ఉంటుంది కాబట్టి మనకి చాలా ఉపయోగపడుతుంది గోరింటాకు. అంతేకాకుండా వ్యవసాయదారులు ఇప్పుడు మనకు పంట పొలాలకు ఇప్పుడు వర్షాకాలంలో వెళ్తారు కాబట్టి వాళ్ళకు బురదలో పనిచేస్తుంటారు. ఆ పనిచేసినప్పుడు వాళ్ళకు అంత చేతులు గోళ్ళు కానీ పుచ్చిపోతుంటాయి. అలాంటప్పుడు ఈ గోరింటాకు పెట్టుకుంటే వాళ్ళు దాని నుండి ఉపశమనంగా ఉంటుంది. దానికి వాళ్ళకి అంటే ఈ చల్లగా ఉంటుంది కాబట్టి వారు దాని నుంచి కొంచెం కాపాడుకోవడానికి ఉంటుంది. కాబట్టి గోరింటాకు ప్రతి సంవత్సరము పెట్టుకుంటాము. అదే కాకుండా మేము ఒక ఉపాధ్యాయులుగా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని మేము స్కూళ్ళల్లో కానీ మరి ఇక్కడ కానీ ప్రతి సంవత్సరం చేస్తుంటూ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని ప్రతి ఒక్కరికి.